ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓడిపోవటం, కూటమి పార్టీలు గెలవటం, అసాధారణ మెజార్టీలు రావటం రాష్ట్రపతి నుంచి మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు వరకు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాయి. రాజకీయ పరిశీలకులు, విశ్లేషకులు, సర్వే సంస్థలు కూడా ఈ ఫలితాలను చూసి అవాక్కయ్యాయి. వారు లేవనెత్తిన అనేక ప్రశ్నలకు ఎన్నికల సంఘం సరైన సమాధానం చెప్పలేదు. దానితో చంద్రబాబు నాయుడిని ఈవీఎం సీఎం అని, పవన్ కళ్యాణ్ ఈవీఎం డీసీఎం అని ప్రజలు జోకులు వేసుకుంటున్నారు. మొత్తం ప్రజాస్వామ్యం, ఎన్నికల యంత్రాంగం ప్రజల దృష్టిలో నవ్వుల పాలైంది. ఎన్నికల ఫలితాలను ముందుగానే అంచనా వేయటంలో సుదీర్ఘ అనుభవం ఉన్న నాకు కూడా ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఫలితాలు ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ ఎన్నికల ఫలితాలను పలు కోణాల నుంచి పరిశీలించినా నాకు సరైన సమాధానం దొరకలేదు. కానీ తాజాగా మెకైవిల్లి రాసిన ప్రిన్స్ అనే రాజనీతి గ్రంథాన్ని చదవటం తటస్థించింది. అందులో మెకైవిల్లి చెప్పిన ఒక అంశం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అన్వయించవచ్చు అని అనిపించింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవటంలో ప్రభుత్వ యంత్రాంగం, పెత్తందారులు పెద్ద పాత్ర వహించారని అందరూ గుర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రంగాల్లో ప్రారంభించిన సంస్కరణలు పెత్తందారులను, దళారులను, యథాతథవాదులను లేక స్టేటస్ క్వోయిస్టులను దెబ్బతీశాయని, అందువల్ల వారు 2024 ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓటమికి అన్ని శక్తులు ఒడ్డారని భావించవచ్చు. మెకైవిల్లి ఇటలీ రాచరిక నేపథ్యంలో ఏం చెప్పారో చూడండి. ఆయన రాసిన పుస్తకం ఇది. చిన్న పుస్తకమే కానీ చాలా వాల్యుబుల్ బుక్ అని చెప్పవచ్చు. I strongly recommend all political analyst and people who are interested in politics should read this book. మనం చాణక్య నీతి గురించి మాట్లాడుకుంటాం కదా, అర్థశాస్త్రము. This is a different అంటే కోణంలో రాజకీయాలను పరిశీలించి సన్నిహితంగా ప్రత్యక్ష సాక్షి. చాణక్యుడు అలాగా ప్రత్యక్ష సాక్షి, మెకైవిల్లి కూడా ప్రత్యక్ష సాక్షి. అనేక ఈవెంట్స్కి ఆయనే ప్రేరకుడు, కారకుడు ఆయన. అలాగే చాణక్యుడు ఏ విధంగా చివరి దశలో, అంతిమ దశలో ఇబ్బందులు ఎదుర్కొన్నాడో మెకైవిల్లి కూడా అదే ఇబ్బందులు ఎదుర్కొని పేదవాడిగా మరణించాడు. అది అలా ఉంచితే ఆయన రాసిన అద్భుతమైన ఈ గ్రంథాన్ని చదవమని నేను ప్రేక్షకులను కోరుతున్నాను. ఆయన మెకైవెల్లి ఏమంటే, మెకైవెల్లి ఇటలీ రాజకీయ నేపథ్యంలో ఏం చెప్పారో చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్ కూడా వర్తిస్తుంది, 100కి 100% వర్తిస్తుంది. It ought to be remembered that there is nothing more difficult to take a take in hand, more perilous to conduct or more uncertain in its success than to take the lead in the introduction of a new order of things, because the innovator has for enemies all those who have done well under the old conditions and a lukewarm defending in those who may do well under the new. This coolness arises partly from a fear of the opponent. అంటే చాలామందికి అర్థమై ఉంటుంది, కొంచెం అర్థం కాని వారికి తర్వాత నేను వివరిస్తుంటాను. మళ్ళీ ఒకసారి చదువుతాను. It ought to be remembered that there is nothing more difficult to take in hand, more perilous to conduct or more uncertain in its success than to take the lead and introduction of a new order of things, because the innovator has for enemies all those who have done well under the old conditions and are lukewarm defenders of in those who may do well under the new. This coolness arises partly from the fear of the opponents అంటాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సంస్కరణల వల్ల విద్యా వైద్య రంగాల్లో మాఫియాలు ప్రయోజనాలు దెబ్బతిన్నాయి. మద్యం మాఫియా దెబ్బతింది, ఇసుక మట్టి మాఫియా దెబ్బతింది. పాఠాలు చెప్పని అధ్యాపకులు వైసీపీ ప్రభుత్వం సంస్కరణలను ఆగ్రహం తెప్పించాయి. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రెవెన్యూ అధికారులను, న్యాయవాదులకు నచ్చలేదు. గ్రామ సచివాలయాల వ్యవస్థ లంచాల వల్ల లంచాలు పూర్తిగా తగ్గిపోయాయి. పోలీసు యంత్రాంగానికి మార్పులు కొరుకుడు పడలేదు. అందరూ కలిసి కూటమి నాయకుల నేతృత్వంలో దుష్ప్రచారం చేశారు. అందుకు చీకటి మీడియా సహకరించింది. తాను సదుద్దేశంతో చేసిన మార్పులను ప్రజలందరూ స్వాగతిస్తారని జగన్ గారు భ్రమ చెందారు. చాప కింద నీరులా తాను సృష్టించిన వ్యవస్థ తనకు వ్యతిరేకంగా పనిచేస్తాయని ఆయన ఊహించలేదు. సంస్కరణలను, నూతనత్వాన్ని, మార్పును వ్యతిరేకించే శక్తులు చాలా బలంగా ఉంటాయని మెకయవెల్లి 15వ శతాబ్దంలోనే ఊహించాడు. దాన్ని నేను ఇంగ్లీష్ కొటేషన్ చెప్పాను కదా. పాత వ్యవస్థ వల్ల ప్రయోజనం పొందినవారు సహజంగానే కొత్త ధనాన్ని వ్యతిరేకిస్తారు. మార్పు వల్ల ప్రయోజనం పొందేవారు కూడా అన్యమనస్కంగా మార్పును స్వాగతిస్తారు. మనము వాలంటీర్ల వ్యవస్థనే ఇందుకు ఉదాహరణగా తీసుకోవచ్చు. పాత పెత్తందారీ వ్యవస్థను చూసి వారు భయపడిపోతారని మెకయవెల్లి అంటాడు. 2024 ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో అచ్చంగా ఇలాగే జరిగింది. మార్పును కోరేవారికి నిజంగా ఇది అశనిపాతం వంటిది. మరి భవిష్యత్తు ఏం జరుగుతుందో చూద్దాం.